ఈరోజు చైనాలో జరుగుతున్నటువంటి 25వ SCO సమ్మిట్లో నరేంద్ర మోదీ గారు అయితే ఉగ్రవాదం గురించి గట్టిగానే ఇచ్చేశారు. సీమాంధ్ర ఉగ్రవాదం, పహల్గామ్ దాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్కి ఎంతో మంది మద్దతు తెలిపారు. అంటే ఉగ్రవాదానికి మద్దతు తెలపడమే, ఉగ్రవాదానికి మద్దతు తెలుపుతున్నారు, అలాగే వేర్పాటువాదానికి కూడా మద్దతు తెలుపుతున్నారు. ఈ రెండు కూడా చాలా ప్రమాదం ఈ ప్రపంచానికి. అందరం కూడా ముక్త కంఠంతో దీన్ని వ్యతిరేకించాలి అంటూ చేసినటువంటి ప్రసంగంలో మోదీ గారికి అయితే అందరూ సపోర్ట్గా నిలిచారు. చివరికి జిన్పింగ్ కూడా ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నారు అన్నప్పుడు కొంచెం మొహం మార్చుకున్నాడు. అంటే ద్వంద్వ వైఖరి పాకిస్తానే నిర్వహిస్తుంది. ఇక ఉగ్రవాదానికి డైరెక్ట్గా సపోర్ట్ చేసినటువంటి తుర్కియా దేశం గురించి మాట్లాడారు. దాంతో SCO అయితే దీన్ని ఖండించింది, అలాగే నరేంద్ర మోదీ యొక్క వ్యాఖ్యల్ని సమర్థించింది. జిన్పింగ్ అధ్యక్షతని సమర్థించాల్సి వచ్చింది, ఇంకా తప్పలేదు. అప్పుడు చూడాలి షహబాజ్ షరీఫ్ ముఖం మొత్తం మాడిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు SCOలో షహబాజ్ షరీఫ్ని ఇంతకుముందు కూడా పట్టించుకోలేదు. పుతిన్ను నరేంద్ర మోదీ ఇద్దరు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు మాట్లాడుకుంటూ. షహబాజ్ షరీఫ్ని చూసినా కూడా నరేంద్ర మోదీ కనీసం పలకరించలేదు, అటువైపు కూడా చూడలేదు కన్నెత్తి. షహబాజ్ షరీఫ్ అలాగే ఏదో ఒక చిన్న పిల్లోడు ఇలా ఆఫీసు పోయి చూసినట్టు అలా చూసుకుని ఉన్నాడు అక్కడ, అంతే.